Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. మనమైతే nellore లో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ medical camp, free medical camp అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారు 100 మంది వైద్య సేవలు పొందారు. ఇంకో 50 మంది వైద్య సేవలు పొందేందుకు అయితే సిద్ధంగా ఉన్నారు. మరి మనతో పాటు వైద్యులు SBT speciality and orthopaedic hospital వైద్యులు నవాజ్ షరీఫ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఎలాంటి వైద్య సేవలు వారి హాస్పిటల్లో అందుతాయి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలాంటి వైద్య సేవలు మన హాస్పిటల్లో లభిస్తాయి సార్?
సార్, నేను బేసిక్గా ఆర్థోపెడిక్ సర్జన్ని, దాంట్లో జాయింట్ రీప్లేస్మెంట్ స్పెషలిస్ట్ని. మన దగ్గర ఆర్థోపెడిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో all type of orthopaedics related issues, దాంతోపాటు రుమటాయిడ్ ఇష్యూస్ అవన్నీ మేము అడ్రస్ చేస్తాము. ఇవి కాకుండా అంటే నార్మల్లీ ఇప్పుడున్న టైప్ ఆఫ్ థింగ్స్, ఇప్పుడున్న మొడాలిటీస్లో, ఇప్పుడున్న ఫుడ్ పరంగా చూసుకుంటే షుగర్, బీపీ ఎంత కామన్ అయిపోయిందో మోకాళ్ళ నొప్పులు కూడా ఆల్మోస్ట్ అంతే సిమిలర్గా అంతే కామన్గా ఉంది. అది వెరీ కామన్ అయిపోయింది. సో ఇవాళ మనం మెయిన్ ఇంటెన్షన్, ఈ క్యాంపు పెట్టడానికి ఇంటెన్షన్ ఏంటంటే టు క్రియేట్ అవేర్నెస్ పీపుల్. అంటే మనము మోకాళ్ళ నొప్పులు రాకుండా ఎలా మనం ఫస్ట్ నుంచి అవేర్గా ఉండి మనం ఏ ఏ పనులు కనుక చేసుకుంటా ఉంటే అది మనం దాన్ని ఎలా మనము ట్రీట్ చేసుకోవచ్చు, దాన్ని ప్రివెంట్ ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద బేస్ చేసుకుని ఈ క్యాంపు మనం చేస్తున్నాము. సో పర్సనల్లీ మన హాస్పిటల్ కనుక వస్తే all type of orthopaedics treatment, all type of rheumatoid problems, in house physiotherapy, in house clinical laboratories అన్నీ ఉన్నాయి. So all type of trauma cases, ఏమైనా యాక్సిడెంట్ కేసెస్ ఉన్నా కానీ, లేకపోతే అరిగిపోవడం వల్ల చెప్పి తుంటి మార్పిడి, కీళ్ళ మార్పిడి, ఆ రుమటాయిడ్ చిన్నపిల్లలు కూడా ఈ మధ్య నీ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి. అవి ఏంటి అంటే అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండడం వల్ల. పెద్దవాళ్ళకైతే ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం, అదే మన చిన్నపిల్లలు ఇన్ఫెక్షన్ ద్వారా వస్తే దాన్ని మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. సో వాళ్ళకి నీ రీప్లేస్మెంట్. ఇంకోటి ఏంటంటే ఈ లాస్ట్ 2-3 ఇయర్స్లో నా ఎక్స్పీరియన్స్లో నేను పనిచేసిన హాస్పిటల్స్ అంతా చూస్తే పోస్ట్ కోవిడ్ తర్వాత ఈ హిప్ జాయింట్లో పెయిన్స్ ఎక్కువ రావడం, ఏవియన్ అంటాం, ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటాం. అవన్నీ ఈ మనము కోవిడ్ టైంలో తీసుకున్న స్టిరాయిడ్స్ వల్ల అయితే ఏమి, దానివల్ల తీసుకున్న వ్యాక్సినేషన్స్ వల్ల అయితే ఏమి, ఈ మధ్య లాస్ట్ 3 to 4 ఇయర్స్లో ఈ టైప్ ఆఫ్ థింగ్స్ పెరిగినాయి. సో ఇది మనం ఎర్లీగానే డయాగ్నోసిస్ చేసి ఎర్లీగానే విత్ మన ఇన్ హౌస్ క్లినికల్ డిజిటల్ ఎక్స్రేతో ఏమి, తర్వాత ఎంఆర్ఐ స్కాన్స్ ముందుగానే చూసి దాన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. So all type of orthopaedics treatment అయితే మేము ఇస్తున్నాం సార్ మా హాస్పిటల్.
సార్, ఇప్పటి వరకు సుమారు 100 మంది పైగా మీరు వైద్య సేవలు అంతే అందించారు. సో వీళ్ళలో ఎక్కువగా మీరు గుర్తించినటువంటి అంశాలు ఏంటి? ఎక్కువగా ఎలాంటి సమస్యలతో వచ్చున్నారు ఇప్పుడు?
సార్, మెయిన్ ఆల్మోస్ట్ ఒక 80% ఆఫ్ the people ఏంటంటే మోకాలు నొప్పులతోనే వచ్చారు. మనము వీళ్ళలో క్రియేట్ చేయాల్సింది ఏంటంటే సార్, ఇప్పుడు మోకాలు నొప్పులు అనేది కామన్ అయిపోవడం వల్ల వీళ్ళు వాడే మందులు కూడా చాలా ఈజీగా దొరకడం వల్ల ఏమైందంటే ఆ డ్రగ్స్ అబ్యూజ్ అయిపోతున్నాయి. అంటే నొప్పి ఉంది, అలా పోయి నొప్పి మాత్రలు వేసుకుంటున్నారు, గమ్ముగైపోతున్నారు. కరెక్ట్గా డయాగ్నోసిస్ తెలియకుండా, అది కీలవాతం వల్ల వచ్చే నొప్ప లేకపోతే అరుగుదల వచ్చే నొప్పి కూడా తెలుసుకోకుండా జస్ట్ నొప్పి మాత్రలు వాడుతూ ఉంటే ఏమవుతారు, ఒక స్టేజ్లో ఎక్కువ వాడడం వల్ల మన కిడ్నీస్ ఇష్యూస్ రావడము, దాని తర్వాత కడుపులో మంట రావడము, పెప్టిక్ అల్సర్ డిసీజెస్ అంటాం. సో ఇవన్నీ అసలు ఫస్ట్ మనకు రుమటాయిడ్, ఆస్టియోఆర్థరైటిస్ దాన్ని అసలు కరెక్ట్గా ట్రీట్మెంట్ ఏంటి, దాన్ని కరెక్ట్ డయాగ్నోసిస్ చేసే టెస్ట్లు ఏంటి, అవి తెలుసుకున్నాక వాళ్ళు చేస్తే అది వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే రెండింటికి ట్రీట్మెంట్ డిఫరెంట్. నొప్పి తగ్గించడం ఒకటే మన గోల్ కాదు, అసలు డిసీజ్ ఎందుకు వచ్చింది అది తెలుసుకుని దాని రూట్ కాజ్ మనం ట్రీట్ చేయాలనేది మన main target and motive.
Right sir, అలాగే యాక్సిడెంట్ కేసెస్ కూడా మీరు డీల్ చేస్తారు.
All type of accident cases మనం ఆరోగ్యశ్రీ ఉంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో, టైడ్ హాస్పిటల్లో అన్ని ఫ్రీగానే చేస్తాం మనం.
సో ఆరోగ్యశ్రీ ఉంది.
ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీ ప్రస్తుతానికైతే ఆరోగ్యశ్రీ లింక్డ్ హాస్పిటల్స్లో మేము చేస్తున్నాము. మేమైతే కంప్లీట్గా ఫ్రీ, అసలు ఓన్లీ 1 రూపీ కూడా తీసుకోము ఆరోగ్యశ్రీ పేషెంట్కి కనుక ఉంటే. అదేవిధంగా ఈహెచ్ఎస్ ఇన్సూరెన్స్ ఉన్నా కానీ అదేవిధంగా మనం చేస్తాము. ప్రస్తుతానికి మోకాలు మార్పిడి అనేది గవర్నమెంట్ మనకు ఆరోగ్యశ్రీలు ఇవ్వలేదు, అందుకని ఈహెచ్ఎస్, ఎంప్లాయీస్ health స్కీము, అదేవిధంగా మనకు ఇన్సూరెన్స్ ఏమైనా కేసు ఉన్నా వాళ్ళకు కూడా మనం ఫ్రీగానే చేస్తాము.
Right sir, thank you. అలాగే జనరల్ మెడిసిన్ కూడా అదే హాస్పిటల్లో అందుబాటులో ఉన్నారు. టి మధులేఖ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం, మీరు ఎలాంటి కేసెస్ డీల్ చేస్తూ ఉంటారు హాస్పిటల్లో?
మనం ఇప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు డయాబెటీస్, హైపర్ టెన్షన్, గుండెకి సంబంధించింది కానీ కిడ్నీకి, లివర్కి, జ్వరాలు, ఇంకా టీబీ ఏమైనా ఇవన్నీ మనం చూస్తున్నాం. చాలామంది షుగర్, బీపీ ఉన్నప్పుడు కొంచెం కంట్రోల్ అవుతుంది కదా అని మందులు ఆపేస్తారు. కంట్రోల్ అవుతుంది కదా ఎందుకు మందులు వాడడం అని చెప్పి. నేను ప్రాపర్ చెకప్ చేసుకుంటూ ఎవ్రీ మంత్ చెకప్ చేసుకుంటూ డాక్టర్ దగ్గర ప్రాపర్ కన్సల్టేషన్ తీసుకుంటూ ఎన్ని మందులు వాడాలి ఏంటి చూసుకుంటూ ఉండాలి. మనం ఇప్పుడు చాలామంది చూస్తున్నాం సడన్గా గుండెపోటు వచ్చి చనిపోతున్నారు, బాగానే ఉన్నారు కదా అని చూసుకుంటాం. సో వీళ్ళల్లో అన్నిట్లో ఏంటంటే మనం తినే ఆహార అలవాట్లు కానీ, మనం ఉండే స్ట్రెస్ కానీ, ఫిజికల్ యాక్టివిటీస్ వీటిని బట్టి డిపెండెంట్ అయి ఉంటుంది. సో అప్పుడప్పుడు వచ్చి హాస్పిటల్ చెకప్ చేయించుకుంటూ ఉండుకొని దేనికి మందులు వాడుకోవాలి, డాక్టర్ సలహా. చాలామంది మెడికల్ షాప్కి వెళ్ళి మందులు వాడేసి తగ్గిపోయింది కానీ వదిలేస్తుంటారు. అలా కాకుండా ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని కరెక్ట్గా చెప్పినట్టు మనం వింటూ ఉంటే ఈ సడన్ కార్డియాక్ డెత్స్ అనేవి మనం ఆపడానికి కనీసం ప్రయత్నించవచ్చు మనం. అది
అంటే ఇప్పటిదాకా సుమారు 100 మందికి ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, దీంట్లో డయాబెటీస్కి సంబంధించి ఎంతమందికి వైద్య సేవలు అందించడం జరిగింది? అలాగే మధుమేహం ఉండేటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు 100 మంది దాకా చూసాము, చాలామంది షుగర్ అన్కంట్రోల్గానే ఉంది. వీళ్ళు ఏంటంటే కొన్ని హోమియోపతి అని, హెర్బల్ అని చెప్పి వాడుతున్నారు. వాటి వల్ల కంట్రోల్ ఉంటుంది, కానీ మనం ప్రాపర్ డాక్టర్ సెటప్లో మనం చూసుకొని మందులు వాడుకోవాలి. ఎక్కువ తిమ్మిళ్ళు, కాలు తిమ్మిళ్ళు వస్తున్నా, అరికాలు మంటలు ఏమైనా వస్తున్నా, ఎక్కువ దాహం వేస్తున్నా, ఎక్కువ ఆకలిగా ఉన్నా, ఎక్కువ యూరిన్ టైం, నైట్ టైం చాలా పెద్దవాళ్ళు ఎక్కువ పాస్ ఊరికూరికే వచ్చేస్తుంది, ఆపుకోలేకపోతుంది. సో ఇవన్నీ మనకి షుగర్ లక్షణాలు. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనం తినకముందు తిన్న షుగర్ టెస్ట్ చేయించుకొని దాన్ని బట్టి మనం మందులు వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే మన ఆహార అలవాట్లు, కొంచెం అన్నం తగ్గించుకొని కూర ఎక్కువ తీసుకోవడము, మనం ఎక్కువ నైట్ టైం ఫుడ్ చపాతీ అని తీసుకోవడం, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. షుగర్ కంట్రోల్ మినిమం రోజు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అలా వీక్లీ 5 డేస్ చేసినా కూడా మనం దీన్ని మెడిసిన్స్తో పాటు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది మనకి.
అంటే చాలామంది మధుమేహాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాదాపు గ్యాప్ అయితే తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా కానీ సూచన కానీ?
నేను చెప్పేది ఏంటి అంటే చాలామంది చేసే తప్పు ఏంటంటే ఒక 10 రోజులు 1 మంత్ యూజ్ చేస్తారు, కంట్రోల్ అవుతుంది కదా ఇంకెందుకు హాస్పిటల్కి వెళ్ళడం, ఇవే మందులు వాడుకోవడం సరిపోతుంది. అలాంటి వాళ్ళు లాస్ట్ కాంప్లికేషన్స్ ఎండ్ అవుతారు. డయాబెటిక్ కీటోఅసిడోసిస్ అని చెప్పి అదేమవుతుందంటే షుగర్ లెవెల్ సడన్గా ఎక్కువ అయిపోవడం వల్ల కోమాలో ల్యాండ్ అప్ అయిపోతారు. అలాంటి వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే ప్రాపర్ డాక్టర్ యొక్క సూచనలు పాటించకపోవడం వల్ల, మందులు సరిగ్గా వాడకపోవడం వల్ల, సడన్గా ఆపేయడం వల్ల వీళ్ళందరూ ఏం చేయాలంటే ఎవ్రీ మంత్ షుగర్ టెస్ట్ చేయించుకొని డాక్టర్ మందులు వాడుతూ ఉంటే ఇవన్నీ మనం ఆపడానికి అవకాశం ఉంటుంది మనకి.
Thank you madam. So మధుమేహానికి సంబంధించి కావచ్చు, అలాగే ఆర్థోకి సంబంధించి కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అధునాతన వైద్య శాఖ సేవలతో అలాగే ఆరోగ్యశ్రీ సేవలతో అందుబాటులో ఉంది మా హాస్పిటల్. ఖచ్చితంగా SBT orthopaedic hospital, speciality and orthopaedic hospital. ఇది ఎక్కడో లేదు, తెలుగుదేశం పార్టీ ఆఫీసు nellore లో మినీ బైపాస్ రోడ్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంకు పక్కనే హాస్పిటల్ ఉంటుంది లోపల. సో దగ్గర అంటే మినీ బైపాస్ రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి అడ్రస్ కూడా ఎత్తుకోవాల్సినటువంటి అవసరం లేదు. మా హాస్పిటల్కి రండి, మీకు నాణ్యమైనటువంటి వైద్య సేవలు అంతే అందించేందుకు మేమైతే సిద్ధంగా ఉన్నాము అంటున్నారు నవాజ్ షరీఫ్ అలాగే మధులత గారు. ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.